స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో స్వామి వివేకానంద ఆడిటోరియంలో గురువారము హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరం, హెల్మెట్లను ధరించండి, ప్రమాదాలను నివారించండి అనే విషయంపై విద్యార్థులకు, యువతకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ యువత తప్పనిసరిగా టూ వీలర్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు హెల్మెట్ను ధరించాలని, ప్రమాదాలను నివారించాలని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముఖ్యంగా తలకు గాయాలు కావడం వలననే మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయని తెలిపారు. అందువలన హెల్మెట్ను ధరించడం వలన ప్రమాదాలు జరిగినా కూడా మరణాలను నివారించవచ్చన్నారు. హెల్మెట్లను ధరించడం అత్యవసరమని, ఇక నుంచి టూ వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించకపోతే నేరంగా భావించి శిక్షార్హులుగా పరిగణిస్తారన్నారు. నంద్యాల పట్టణ డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి, డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లో మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి అంశాల వల్ల కూడా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపారు. ద్విచక్ర వాహనం ముందు కూర్చున్న వాళ్లే కాకుండా వెనుక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనంలో ప్రయాణం చేయాలన్నారు. ప్రమాదాలను నివారించడం మన కర్తవ్యం, మన బాధ్యత అని హితవు పలికారు. హెల్మెట్ ధరించడానికి కాస్త సమయం పట్టవచ్చు, హెయిర్ స్టైల్ కొంచెం చెదిరిపోవచ్చు, కానీ వీటిని తర్వాత సరి చేసుకోవచ్చు, సరిదిద్దుకోవచ్చు. కానీ హెల్మెట్ ధరించకుండా ప్రమాదాలు జరిగినప్పుడు, అనుకోని తప్పిదాలు జరిగినప్పుడు సరిదిద్దుకోలేము. నంద్యాల పట్టణ advocate bar association general secretary Bhupani Venkateswarlu, Lok Adalat సభ్యులు అడ్వకేట్లు Obul Reddy, Sridevi, World Vision India project officer Tirupathirao, Nandyal పట్టణ రెడ్ క్రాస్ సొసైటీ డైరెక్టర్ దస్తగిరి, నంద్యాల పట్టణ ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ పాల్గొని తమ అమూల్యమైన సందేశములను తెలియజేశారు. అనంతరం నంద్యాల పట్టణంలోని టూ వీలర్ షోరూంలైన సాయి టూ వీలర్ షోరూం తదితర మెకానిక్లు, వారి సిబ్బంది, విద్యార్థులు హెల్మెట్ ధరించి హెల్మెట్ ప్రాధాన్యతను పట్టణ ప్రజలకు తెలియజేయడం కోసం భారీ బైక్ ర్యాలీని Nandyal district additional S P Praveen Kumar, D S P Ravindranath, Nandyal పట్టణ ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్, కళాశాల చైర్మన్ రామకృష్ణారెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య తదితరులు జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మరి మీకంతా ఈ స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి కదా, ఫోర్ వీలర్స్ లో యాక్సిడెంట్స్, తర్వాత హెవీ వెహికల్ యాక్సిడెంట్స్, అలాగే ఆటోస్ యాక్సిడెంట్స్, అలాగే టూ వీలర్స్ యాక్సిడెంట్స్, ఇవన్నీ తీసుకున్నట్లయితే క్షతగాత్రులు కానీ అలాగే డిసీజ్డ్ పర్సన్స్ కానీ majority two wheelers two wheelers ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం ఈ ఏదైతే traffic rules and regulations proper గా పాటించకపోవడము, అలాగే తర్వాత మెయిన్ హెల్మెట్ ధరించకపోవడం, అడ్జాయినింగ్ రోడ్స్ ఉన్నాయో, ఎక్కడైతే మీడియన్ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ వెనక ముందు చూడకుండా కూడా డ్రైవ్ చేసే పరిస్థితి ఉంది. సో ఎటువంటి వెహికల్ వస్తుందో కనీసం ప్రాపర్ గా అబ్జర్వ్ చేయకుండా దాని మీద వెళ్ళిపోయి ఒకవేళ ఏదైనా హెవీ వెహికల్ వచ్చేటప్పటికి టూ వీలర్ టూ వీలర్ వెళ్ళే ఆ హెవీ వెహికల్ కి గుద్దించే పరిస్థితి. దాని మీదను ఏదైతే పెద్ద వెహికల్ ఏదైతే ఉందో వాళ్ళకి ఏమీ కాదు. ఏదైతే టూ వీలర్ వెళ్ళి దాన్ని గుద్దేసి చేసినందువల్ల ఇమీడియట్ గా ఒకవేళ అది సపోజ్ బీటీ రోడ్ అయినట్లయితే హెడ్ ఇంజరీస్ అయ్యి ఆల్మోస్ట్ ఒకసారి కానీ హెడ్ ఇంజరీ అయ్యి చేసినట్లయితే మాత్రం బ్రతకడం చాలా కష్టమే కదా. మనకి ఖచ్చితంగా బయటకు వచ్చేటప్పుడు చేసేటప్పుడు పక్కగా లైసెన్స్ ఉండాలా, ప్లస్ అలాగే ఏదైతే మన హెల్మెట్ మనం ఏదైతే నెగ్లెక్ట్ చేస్తున్నామో దాన్ని ఖచ్చితంగా వేరు చేయాలా, ధరించాలా. మన యూత్ కానీ ఏదైతే ఉన్నారో రేపు మన మీరంతా మీరంతా పెట్టుబడి మన సొసైటీకి కానీ మన దేశానికి కానీ మీరంతా పెట్టుబడి. రేపు మీరే ఇవన్నీ రేపు అన్ని రకాల కూడా అభివృద్ధి చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీ అంతా ప్రాపర్ కేర్ తీసుకొని ప్రాపర్ గా డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం మన వెనకతల కొంతమంది ఉన్నారని చెప్పేసి, అలాగే తర్వాత ఏ పిలియన్ డ్రైవర్ కానీ లేకపోతే సపోజ్ ఏదైనా వెహికల్లో ట్రావెల్ చేసే ఇన్మేట్స్ కానీ వాళ్ళకి ఎటువంటి అంటే మన వల్ల ఎటు వాళ్ళకి ఎటువంటి ఇంజరీస్ కాకూడదు. ప్రాపర్ గా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలా.
అలాగే యూత్ ఎందుకు చనిపోతున్నారంటే స్పీడ్ గా పోవడం ఒకటి, హెల్మెట్ యూజ్ చేయకపోవడం ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం ఒకటి. కారణాలు ఎక్కువ లేవు, అది మన చేతిలో మనం కంట్రోల్ చేసుకునే విషయాలే అవి. ఇప్పుడు మనకు న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు అప్పటికన్నా న్యాచురల్ కెలామిటీస్ అంటే భూ భూకంపాలు, వరదలు, రకరకాల అంటురోగాలు వచ్చి చనిపోయేదానికంటే కూడా రోడ్డు ప్రమాదాలు చనిపోయే వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనం ఈ విషయాన్ని ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది, కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనమందరము చేయూతనిచ్చి ఈ రోడ్డు ప్రమాదాలు నివారించి భారతదేశం అభివృద్ధి చెందే దేశంగా మనం ఉండాలంటే మన బాధ్యత మనం అందరికీ చెప్పాలి. ఈ రోజు ముఖ్యంగా మనము రోడ్డు ప్రమాదాల కారణము, ముఖ్యమైన కారణమైన హెల్మెట్ గురించి మనము అవేర్నెస్ చేయబోతున్నాము. మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి సినిమా సెంటర్ వరకు ఒక ర్యాలీ కూడా పెట్టడం జరిగింది. మీ డ్యూటీగా మీరు తప్పకుండా హెల్మెట్ ఉపయోగించాలి. మేము చేసే ఈ ప్రయత్నానికి మీ అంతా చేయూతనిచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భారతదేశంలో ప్రతి సంవత్సరము లాస్ట్ ఇయర్ మనకు ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది ఈ రోడ్డు ప్రమాదాలు చనిపోయారు. దాదాపుగా నాలుగు లక్షల ఎనభై వేల మంది క్షతగాత్రులు, అంటే కాలు విరగడం, చేతులు విరగడం, ఒక యాక్సిడెంట్ జరిగిందంటే మరి ఎంత నష్టం జరుగుతుందో ఫ్యామిలీకి అనుభవించే వారికి తెలుస్తుంది.